నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు 13వ వార్డు డివిజన్లో మన అధికార పార్టీ congress కార్పొరేటర్ అభ్యర్థి గుమ్ముల జానకి మోహన్ రెడ్డి గారి వద్ద ఉన్నాం. ఇప్పటికే నామినేషన్ ఘట్టం అంతా ముగియడంతో అభ్యర్థులు వారి యొక్క ప్రచారాన్ని ఉత్సాహంతో చేయడంతో నల్లగొండలో ఒక రాజకీయ వేడి అనేది సృష్టించడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం 13వ డివిజన్లో congress అభ్యర్థి జానకి వారి దగ్గర ఉన్నాం. వారిని అడిగి వారి ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, ఎట్లా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. ముఖ్యంగా మీరు ఎన్ని రోజుల సంది ఇక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు?
1 వీక్.
అక్కడ ఉన్నటువంటి ఓటర్లు ఏ విధంగా మీకు ఆశీర్వదిస్తారు?
ఎవరింటికి పోయినా మంచిగా ఆదరిస్తారు, వాళ్ళు స్పందిస్తారు, మాకు ఓటు వేస్తామంటారు. ఏమైనా సమస్య ఉన్నా కానీ మేము తీరుస్తామని చెప్తున్నాం. అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో అన్ని పనులు అవుతాయని చెప్తున్నాం.
ఇక్కడ ఇది చేస్తున్నటువంటి ఆదరణను చూసి ప్రజలు మీరు ఖచ్చితంగా గెలుస్తారు అనేటువంటి ఏమన్నా మీకు
ధీమా గెలుస్తామని చేయి గుర్తుకు అందరికి ఓటేస్తామంటారు.
నమ్మకం.
ఎవరింటికి వెళ్ళినా కానీ మంచిగా సహకరిస్తారు, స్పందిస్తారు.
గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మీరు ఎలాంటి పనులు చేయబోతారు?
వాళ్ళకి అందుబాటులో ఉంటాం. ఏ పనులైనా దాదాపు రోడ్లు కానీ లైట్లు కానీ ఇంకేమైనా సమస్యలు ఉన్నా తీరుస్తారు, కంప్లీట్ చేస్తారు.
కోమటిరెడ్డి.
మా చేత దాదాపు సార్ సహకారంతో అన్ని పనులు చేస్తారు.
ఇక్కడ ఉన్నట్టు చూసినట్లయితే ఈ 13వ డివిజన్ congress అభ్యర్థి గుమ్మల జానకి మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మేము గెలుస్తాం. ఎప్పటి నుండో మేము ఈ యొక్క సమస్యలను పరిష్కరించుకో పొద్దున్న లేస్తే మేము ప్రజల మధ్యలోనే ఉంటాం, ప్రజా సమస్యలు పరిష్కరించడమే మా లక్ష్యం అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా చూసినట్లయితే నల్గొండ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతోటి ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడ పరిష్కరిస్తామని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, గెలుపు కూడా మాదే అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరికొంతమంది అభ్యర్థులని కూడా మనం అడిగి అసలు నల్గొండలో మేయర్ ఎవరు గెలవబోతున్నారు, ఏ పార్టీ మేయర్ పీఠం దక్కించుకుంటుందనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి 13వ వార్డు డివిజన్ ఇన్ఛార్జ్ అభ్యర్థి మన కంచరకుంట్ల వెంకరెడ్డి గారు ఉన్నారు. వారి ప్రచారం ఏ విధంగా కొనసాగుతూ ఉంది వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏ విధంగా ప్రచారం చేస్తారు?
ఇక్కడ ప్రచారం 13వ డివిజన్లో విద్యుత్ నరకాలలో ఇదివరకు ఎవరు పని చేయలేదు. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతోనే మన గుమ్మల జానకి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనులు, డ్రైనేజ్ పనులు కానీ, కరెంటు పనులు కానీ, వాటర్ లైను, సీసీ రోడ్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆ పనులు చూసి విద్యుత్ కాలనీ కానీ 13 డివిజన్ మొత్తంలో అందరూ ఒక్కతాటిగా వచ్చి ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. 90% ఓట్లు కాంగ్రెస్కి వేస్తామని అందరూ ముక్తఖండంగా చెప్తున్నారు. 48 డివిజన్ల కంటే ఎక్కువ 13వ డివిజన్లో అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని అందరు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ముఖ్యంగా ఈ వార్డు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకోరు? ఓటు వేయాలంటే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు అది చెప్పండి.
ఇక్కడ ముఖ్యంగా మన గుమ్మల జానకి మోహన్ రెడ్డి గారిని అడిగినది ఏంటంటే, ఇక్కడ డ్రైనేజీ లేదు, సమస్య ఉంది, వాటర్ సమస్య ఉంది, సీసీ రోడ్ లేవు, 33 కేబుల్ లైను ఇక్కడ నుంచి విద్యుత్ లైన్ పోవడంతో 3 ఫేజ్ కరెంట్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి గుమ్మల జానకి మోహన్ రెడ్డి గారిని అడిగితే ఏమన్నారంటే, నేను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి సహకారంతో 2 సంవత్సరాల్లో అన్ని పనులు పూర్తి చేస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. దాంతో కాలనీవాసులందరూ ఏకతాటిగా వచ్చి ఎవరి పార్టీ ఎవరి ఏ పార్టీ సంబంధం లేకుండా ఒక్కసారిగా వచ్చి అందరికీ ఓట్లు వేస్తారని భావిస్తున్నారు. congress గుర్తుకే, చెయ్యి గుర్తుకే మన ఓటు.
ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా 13వ వార్డు డివిజన్ ఓటర్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు చెప్పేది ఏం లేదు. ఈసారి గుమ్మల మోహన్ రెడ్డి జానకిని ఖచ్చితంగా గెలిపించుకుంటాం. గతంలో కూడా చేసి జెడ్పీటీసీ కూడా చేసి అదేవిధంగా మంత్రికి ప్రధాన అనుచరుడిగా ఉండి ఎవరికి ఏ సాయం వచ్చినా ఎప్పుడంటే అప్పుడు ఉండి అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్నాడు. కాబట్టి అతన్ని గెలిపించుకుంటామని తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వీరిని అడిగి తెలుసుకుందాం, మోహన్ రెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ గుమ్మల జానకి మోహన్ రెడ్డి గారు గెలబోతున్నాడు. అది కానుకగా మంత్రి కోమటిరెడ్డి గారికి ఈ భారీ మెజార్టీతోని కానుకగా ఇస్తాడని జనం అంతా ఆశిస్తున్నారు.